హాయ్ అండి, welcome back to our channel. మీ ఆంధ్ర వాళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది కువైట్ వెళ్ళడం. అవునవును, ఫ్యాషన్ అయిపోయింది నిజమే. ఎందుకంటే ఇంటి దగ్గర నాలుగు పూట్ల తిని ఒక ఇంటికి ఒక రాణిలా ఉన్న ఒక ఆడది ఇక్కడికి వచ్చి ఈ గల్ఫ్ కంట్రీలో టైంకి నిద్ర లేకుండా, టైంకి తిండి లేకుండా, వీళ్ళ దగ్గర బానిస బతుకు బతుకుతూ, వీళ్ళ దగ్గర టెన్షన్ టెన్షన్, ఏ టైంకి ఏమంటారో ఏం చేస్తారో, నాడమైన తిండి లేకుండా 4 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం వల్ల, తినడానికి మళ్ళీ ఈ యూనిఫామ్ పొద్దున్న 6ంటికి లేచిన కాడి నుంచి నైట్ 12 1 గంట వరకు ఈ యూనిఫామ్ వేసుకోవడానికి, నిద్ర ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పడుకుందామా ఎప్పుడు పడుకుందామా, ఒక గంట రెస్ట్ ఇస్తే బాగుండు పడుకుందాం అని ఎదురు చూడడానికి, ఇవన్నీ వాటికి ఫ్యాషన్గా అయితే ఈ కువైట్ అయితే వచ్చాము మేమందరం కూడా. ఆడవాళ్ళే కావచ్చు మగవాళ్ళే కావచ్చు, ఓన్లీ ఆంధ్ర వాళ్ళే, ఇంక ఏ ఊరోళ్ళు అయితే ఈ గల్ఫ్ కంట్రీకి రావట్లేదు అనమాట. ఇంటి దగ్గర పొద్దున్న వండిన కూర సాయంత్రం తినడానికి మగవాళ్ళు అయితే ఇంటికాడ వాళ్ళ భార్యలు వండిన కూర పొద్దున్న వండిన కూర సాయంత్రం వేసుకోమంటే అంత దూరాన్ని కంచాలు విసిరి కొట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చి 4-5 రోజులు, 4 రోజులు, 3 రోజులు కూరలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడానికైతే ఫ్యాషన్తో వచ్చారు ఇక్కడికి కదా. ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారంటే, ఒక వీడియో బాధపడుతూ ఈ గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళే కావచ్చు మగవాళ్ళే కావచ్చు, బాధపడుతూ మాకు ఇంత దారుణంగా మమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఇంత టార్చర్ పెడుతున్నారు అని చెప్పి ఒక వీడియో పెడితే అందులో 30% మంది అయ్యో పాపం అని చెప్పి ఆలోచిస్తే, ఉన్న 70% కూడా అవును వాళ్ళకి అలాగే జరగాలి, ఎందుకు వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళారు కొవ్వెక్కి వెళ్ళారు, వాళ్ళకి అందుకే అలా జరిగింది అని ఆలోచించేవాళ్ళు. మళ్ళీ ఎవరైనా మంచిగా మా వాళ్ళు బాగా చూసుకుంటున్నారు, నన్ను బాగా చూసుకుంటున్నారు అని చెప్పి ఎవరైనా మంచిగా ఒక వీడియో పెడితే కనుక, అవును వాడికి మీకు ఏదో సంబంధం ఉంది అందుకే నిన్ను అలా చూసుకుంటున్నాడు, వాళ్ళు ఏమీ చూడకుండా నీ అందం చూసి వాళ్ళు అలా చూసుకుంటున్నారు, వాళ్ళు నీకేం చేయకుండా నిన్ను అలా ఎందుకు చూసుకుంటారు అంటే ఇక్కడ మంచిగా చూసుకోకూడదు, బాధ పెట్టాలి, భయపడుతూ ఇక్కడ బతకాలి, బాధ పెట్టాలి వీళ్ళు. మేము ఇక్కడ గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళం బాధపడతా ఉంటే మీరు ఇంటికాడ ఉన్న వాళ్ళు ఆనందిస్తారన్నమాట. బాగా జరుగుతుంది, ఇంకా ఏం జరుగుతుంది అని ఇంట్రెస్ట్ ఉండే కొలది ఇంకా ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఏ ఏ హత్యలు జరుగుతాయి, ఇంకా ఏం జరుగుతాయి, వీళ్ళు ఎలా ఎలా ఇబ్బంది పెడతారు అని ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారన్నమాట.
ఎవరు కూడా
కూడా ఎక్కడా కూడా బాధపడట్లేదు. ఇలా గల్ఫ్ కంట్రీకి వెళ్ళి వాళ్ళు బాధపడుతున్నారని తక్కువ శాతం మంది ఆలోచిస్తున్నారు. కానీ ఇలా ఎక్కువగా ఆలోచించేది, ఎదురు చూసేది, వాళ్ళ బాధలు చూడడానికి ఎదురు చూసేది జనాలే ఎక్కువ ఉన్నారు ఇప్పుడు రోజుల్లో. ఇలా ఉన్నారు జనాలు అయితే.
నెక్స్ట్ ఇంకొకటి, ఒక ఆడవాళ్ళకి కామెంట్ పెట్టే ముందు మన ఇంట్లో కూడా ఒక ఆడవాళ్ళు ఉన్నారు, మన భార్య, మన చెల్లి, మన తల్లి ఒక ఆడదే కదా అని ఆలోచించి అయితే పెట్టాలి. చాలా చెత్త చెత్తగా కామెంట్లు, నాకే కాదు ఎవరికైనా చాలా చెత్తగా అయితే కామెంట్లు పెడతా ఉంటారు. అలాంటి కామెంట్లు పట్టించుకుంటే ముందుకైతే అసలు వెళ్ళలేం. అలాంటివన్నీ పట్టించుకోక అన్నీ అక్కడే అక్కడ వదిలేబట్టే ముందుకైతే వెళ్ళగలుగుతాం. ఇక్కడ గల్ఫ్ కంట్రీకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటేనే వస్తారు తప్ప ఇక్కడ ఫ్యాషన్ చేయడానికి, ఇక్కడ ఫ్యాషన్గా రిచ్గా తినటానికి, ఇక్కడ రిచ్గా తిరగడానికి ఎవరు రారు. ఇక్కడ ఇబ్బందులు ఉండి తెలిసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్తామా లేదా అన్నది కూడా తెలుసుకొని, ఇక్కడ ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళ చేతులు తిట్లు తినాలి, తన్నులు తినాలి, ఒకవేళ టైం వస్తే ఏదైనా పడాలి, ఏదైనా చెయ్యాలి అని తెగించి ఒక ఆడదైనా మగవాడైనా వస్తున్నాడంటే ఇంటికాడ బాధ్యతలు బట్టి, ఇంటికాడ ఎన్నో బాధ్యతలు బరువులు ఉంటేనే ఇక్కడ వరకు వస్తున్నారు తప్ప ఎవరు ఫ్యాషన్కి కావాలని, ఇక్కడ ఫ్రీగా ఉంటుందని, ఇక్కడ నాడింగా ఉంటాయని, తిండ్లు నాడింగా అన్నిటికీ సదుపాయం ఉంటుంది అని చెప్పి అయితే ఎవరు రారు. ఇక్కడ మన ఇండియాలో ఉన్న సదుపాయం కూడా ఇక్కడ ఉండదు. ఫుడ్ కూడా అక్కడ వేరు, ఇక్కడ వేరు. అక్కడ తిన్న ఫుడ్ వేరు, ఇక్కడ తిన్న ఫుడ్ వేరు. ఇక్కడ అన్ని సర్దుకొని తినాలి. అక్కడ మీరు బిగ్ బాస్ చూసే ఉంటారు, బిగ్ బాస్లో ఏ విధంగా తింటున్నారో మీరు చూసే ఉంటారు లైవ్లో. సేమ్ అలాగే ఇక్కడ తినాలి. అదే మన ఇంటికాడైతే ఒక రూపాయి ఖర్చు పెట్టినా మనస్ఫూర్తిగా కడుపు నిండా తింటాం, లేదంటే హోటల్కి వెళ్ళో తింటాం. ఇక్కడ అలా ఉండదు, ఉన్న దాంట్లోనే సరిపెట్టుకొని తినాలి. వాళ్ళు కువైట్ వాళ్ళు తినేదే వీళ్ళు తినాలి, ఇంట్లో పని మనుషులు కానీ డ్రైవర్లు కానీ. కొంతమంది అయితే వాళ్ళు తిన్నది కూడా వీళ్ళకి ఇవ్వరు, వాళ్ళు తినేసి మొత్తం వీళ్ళకైతే కడుపులో మార్చుతారు చాలామంది. దాన్ని బట్టి ఈ గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళని మీరు బాధపడి మీరు జాలి పడకపోయినా పర్లేదు, కానీ ఇలా కామెంట్లు పెట్టి ఇలాగా ఇంకా కించపరిచి ఇంకా ఇదిగా మాట్లాడకూడదని అయితే నేను వీడియో అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా చాలామంది మంచిగా, కొంతమంది బాగా చేస్తున్నారు వీడియోలు, మీరు బాగా పెడతారు, బాగా మాట్లాడుతున్నారు, మీరు అంత దూరం ఎందుకు వెళ్ళి కష్టపడుతున్నారు, ఇక్కడికే వచ్చి బతకచ్చు కదా అని చెప్పి చాలామంది పెడతా ఉంటే, మీరు అందంగా ఉన్నారు కదా అందుకే మీ బాబా అలాగా చూస్తున్నాడేమో మిమ్మల్ని. ఇప్పుడు నేను కువైట్కి వచ్చి 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల్లో అలాగైతే ఎన్నో బిల్డింగ్లు ఇంటికాడ అలా చూసి ఈ ఇల్లు దొరికినట్టు ఈ 7 సంవత్సరాలు బట్టి కనుక నాకు ఫస్ట్ నుండి దొరుకుంటే మంచి ఇల్లు, నేను ఎప్పుడో ఇల్లు కడుదును, ఇంటికాడ ఇల్లు కడుదును, ఇంటికాడ ఈ పాటికి సెటిల్ అయిపోదు. ఇప్పుడు ఎన్నో బాధలు పడి ఎన్నెన్నో చూసి కువైట్ వాళ్ళు ఎన్నెన్నో ఎంతమందినో చూసి చూసి తిట్టే వాళ్ళని, అనే వాళ్ళని, చేదష్టితనం చూపించే వాళ్ళని ఎంతమందిని చూసి చూసి లాస్ట్కి దేవుడు ఒక దయ తలిచి ఇలాంటి మంచి ఇల్లు అయితే మంచి ఇంట్లోనైతే నన్ను పంపించాడు మనుషుల మధ్యన, మంచి మనుషుల మధ్యన.
దాన్ని బట్టి మన అదృష్టం అనుకోవాలి తప్ప కువైట్ వాళ్ళు కాలు గోటు కూడా సరిపోం, ఆడవాళ్ళ కాలు గోటు కూడా సరిపోం. పని మనిషి అంటే పని మనిషిలాగే చూస్తారు తప్ప వేరే విధంగా అయితే చూడరు. వాళ్ళ భార్యల కాలు గోటుకు కూడా మేము సరిపోం. పని మనిషి అంటే ఏంటి? ఇప్పుడు మీ ఇళ్ళల్లో పని మనిషి ఉంటుంది. ఆ ఇళ్ళల్లో పని మనిషిని అందం చూస్తారా, లేకపోతే పని చేస్తుందా, వచ్చి పని చేసిందా వెళ్ళిపోయిందా అని చూస్తారా? అందం ముఖ్యం కాదు అక్కడ. వచ్చిందా పని చేసిందా, మనం డబ్బులు ఇచ్చామా, మనకి పని కావాలి, ఆవిడకి డబ్బులు కావాలి, అదే కదా చూస్తారు. ఇక్కడ కూడా అంతే, మనకి పని కావాలి, మనకి నమ్మకంగా ఉండాలి, మన ఇంట్లో పని చేయాలి, మనకి డబ్బులు ఇవ్వాలి. పని చేయించుకొని కూడా డబ్బులు ఇవ్వలేని వాళ్ళు ఉన్నారు. పని చేయించుకొని బయట మనుషుల చేత పనులు చేయించేసుకొని నెలంతా గొడ్డులా సాకరీ చేయించుకొని డబ్బులు ఇవ్వకుండా, డబ్బులు అడిగితే పోలీస్ కేసు పెడతాం అని బెదిరించి, లేదంటే మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాం ఫింగర్ వేసి అని చెప్పి బెదిరించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ వచ్చి ఎన్నో ఇబ్బంది పడుతున్నారు. కువైట్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో, బయట పనిచేసుకున్న వాళ్ళు కూడా అదే విధంగా బాధపడుతున్నారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఆ బాధలన్నిటి వెనకాల ఎన్నో బాధలు ఉంటేనే ఇప్పుడు అన్ని బాధలు పడుతున్నారు. ఇంటికాడ పడే బాధల కంటే ఈ బాధలు ఎక్కువ కాదని చెప్పి చాలామంది ఓర్చుకొని వాళ్ళ రక్తాన్ని చెమటలా మార్చి ఇక్కడ కష్టపడుతున్నారు ప్రతి ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. అలాంటి వాళ్ళని మీరు కించపరిచి బ్యాడ్ కామెంట్లు పెట్టి, మీకు ఇప్పుడు వీడియోలు మీ ఇంటి వరకు మీ దాకా వస్తున్నాయంటే మీ వీడియోలు చేయబట్టే కదా ఇక్కడ ఎలా ఉంటుంది, ఏం చేస్తున్నారు కువైట్ వాళ్ళు, మంచి వాళ్ళైనా చెడు వాళ్ళైనా ఏం జరుగుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళు వీడియోలు పెట్టబట్టే మీ దాకా వస్తున్నాయి, లేదంటే రావు కదా. ఒకప్పుడు ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం ఫోన్ కూడా ఎక్కడి నుంచి చేస్తానే ఇంటికి వెళ్ళేది, వాళ్ళు కూడా చేయడానికి కూడా ఉండేది కాదు. నెలకో 2 నెలకో ఎప్పుడో చేసేవారు, లెటర్లు పంపించుకునేవారు. అలాంటిది ఇప్పుడు ఈ ఫోన్ల ద్వారా వీడియో కాల్ మాట్లాడుకోవడం ద్వారా ఇప్పుడంతా టెక్నాలజీ మారింది కాబట్టి ఇప్పుడు ఎందుకు ఇన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు అంటే కనుక ఫోన్లు వీడియో కాల్ ఉన్నాయి. మేము ఎప్పటికప్పుడు పిల్లలతో వీడియో కాల్ మాట్లాడుకుంటున్నాం, ఇంటికాడ అన్ని చక్కబెట్టుకుంటున్నాం, గంట గంటకి ఫోన్ చేసుకుంటున్నాం, ఇంటికాడ ఎలా ఉన్నది ఏంటి ప్రతిదీ కనుక్కుంటున్నాం కాబట్టి ఇంత ధైర్యంగా ఇక్కడ ఉండగలుగుతున్నారు. అంతే తప్ప ఫ్యాషన్కి కావాలని ఎవ్వరు రారు. ఇంటికాడ అన్ని నాడింగా ఉండి భర్త నాడింగా ఉంటే భార్య రాదు, భార్య నాడింగా ఉంటే భర్త రాడు. అలాగే ఇద్దరు నాడిగా ఉన్నా ఇద్దరు బాగా ఉన్నా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంటికాడ వాళ్ళ భర్త సంపాదిస్తూ ఇక్కడ భార్యగా సంపాదిస్తూ వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనో లేదంటే వేరే వేరే ఏయో ప్లాన్లు ఉంటాయి అవన్నీ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. భార్య చనిపోయో భర్త చనిపోయో లేదంటే భర్త విడాకులు అయిపోయో లేదంటే భార్య భర్తలు విడిపోయో ఇలాంటి వాళ్ళు ఇలాగా గల్ఫ్ కంట్రీకి అయితే వస్తారు. వాళ్ళ ఇంటికాడ పరిస్థితులు బట్టి పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన భవిష్యత్తు ఇక్కడతో అయిపోయింది, మన భవిష్యత్తు అయిపోయింది, మన పిల్లల భవిష్యత్తుని మనకలా అవ్వకూడదు, వాళ్ళకంటూ చదువు ఉండాలి, వాళ్ళకంటూ మంచి పెళ్లి చేయాలి, మంచి జాబు వచ్చేలా చూడాలి. ప్రతి దానికి కూడా ఇక్కడ ఉండే ప్రతి తల్లి, ప్రతి ఒక్క మొగాడైనా ఆడదైనా మెయిన్ పిల్లల కోసమే ఇక్కడ ఉంటున్నారు. మెయిన్ పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసమే ఇక్కడ ఉంటున్నారు. మన భవిష్యత్తు కొవ్వొత్తిలా కరిగిపోయినా మన వెనకాల మన పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి ఫ్యూచర్లో. ఈ గల్ఫ్ కంట్రీకి వచ్చిన ప్రతి ఒక్క తల్లి, ఒక్క కూతురు కానీ కొడుకు కానీ ప్రతి ఒక్కరి లైఫ్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే because ఇక్కడ ఉండడం వల్ల, ఇక్కడ ఉండి వాళ్ళ కొవ్వొత్తులా కరిగి వాళ్ళ పిల్లల ఫ్యూచర్ బాగుండాలని ఒక మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలని ఎన్నెన్నో కట్నాలు ఇచ్చి పెళ్లి చేసిన వాళ్ళు, బాగా బతుకున్న వాళ్ళు ఉంటున్నారు. అలాగే డాక్టర్ని చదివించిన వాళ్ళు ఉన్నారు, లాయర్ని చదివించిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది పెద్ద పెద్ద జాబులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ గల్ఫ్ కంట్రీలో ఉండి వాళ్ళ పిల్లలు అంతంత జాబులు చదివిస్తున్నారు. ఇంటికాడ ఉన్న వాళ్ళే చదివించలేరు అంతంత. ఇవన్నీ ఒకసారి ఆలోచించి మీరు కామెంట్స్ పెడితే బాగుంటుంది. మీరు ఏం ఆలోచించకుండా మీకు నోటుకొచ్చినట్టు మాట్లాడేసి పెడితే ఇక్కడ ఉన్న బాధ కన్నా మీరు పెట్టిన బాధలే ఎక్కువ ఉంటాయి. సరేనండి, ఉంటా మరి.